రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన మీకా వ్రాసిన గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నదంట. మరలా కట్టించడం అంటే అంతకుముందు పడిపోయినదనే కదా అర్థము. కాబట్టి ఎక్కడెక్కడైతే పడిపోయిన స్థితిలో నీ ఆత్మీయ విశ్వాస గోడలు అనేవి ఉన్నాయో దేవుడు మరలా కట్టిస్తున్నాడంట. అది ఈ దినమే. అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడుతుందంట. అంటే మొదటగా నీ యొక్క గోడలు కట్టబడాలి. ఆత్మీయంగా ఎక్కడెక్కడైతే నీవు పడిపోయావో, ఈ శరీరాన్ని అనుసరించి నీవు పడిపోయిన దానిని ఆత్మ ద్వారా దేవుడు మరలా తిరిగి కడతాడు. ఎప్పుడైతే నిన్ను బలమైనటువంటి గోడగా ప్రాకారముగా కట్టాడో అప్పుడు నీ సరిహద్దు అనేది విశాలపరచబడుతుంది. అంటే ఆత్మీయ స్థితిలో ఎంత దృఢముగా నీవు ఉంటే అంత అత్యధికంగా నీవు ఈ లోకంలో అభివృద్ధి పొందుతావు. దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించాలనే ఆశిస్తున్నాడు. అయితే మన యొక్క బలహీనతల వల్ల మాటి మాటికి పడిపోయేటువంటి ఆ యొక్క ఆత్మీయ బలహీనతల వల్ల సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదాన్ని మనము రుచి చూడలేకపోతున్నాం. అదే ఎప్పుడైతే ఆత్మీయంగా మనము బలముగా ఉంటామో, స్థిరముగా ఉంటామో, ఎలాంటి శ్రమలు వచ్చినా కృంగిపోకుండా, పడిపోకుండా, విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ముఖ్యంగా ఉంటామో అప్పుడు దేవుడు మనలను బలపరుస్తాడు. అలాగా మన యొక్క ఆత్మీయ స్థితి అనేటువంటి గోడను మనము పటిష్టం చేసుకోవాలి. అప్పుడు ఏ శత్రువు యొక్క దాడి అయినా సరే దానిని పడగొట్టలేదు. ప్రస్తుతం ఏం జరుగుతుంది? శత్రువు దాడి చేసినప్పుడు నీ ఆత్మీయ గోడ మరి బలహీనంగా ఉండటం వల్ల అది తరచుగా కూలిపోతూ వస్తుంది. శత్రువు దానిలో ప్రవేశించటానికి వీలవుతుంది. అయితే ఎప్పుడైతే నీ విశ్వాసం ద్వారా ఆ ఆత్మీయ గోడను నీవు దృఢముగా మలచుకుంటావో, ఎంత అధిక విశ్వాసం ఉంటే అంత అధికంగా నీ యొక్క ఆత్మీయ గోడ అనేది దృఢముగా ఉంటుంది. కాబట్టి శత్రువు యొక్క ప్రతి దాడిని తట్టుకొని నీ గోడ నిలబడేటట్లు ఆత్మీయ విశ్వాసంతో కూడినటువంటి గోడ కూలిపోకుండా ఉంటుంది. అప్పుడు నీవు సరిహద్దుల్లో విశాలపరచబడతావు. నీ యొక్క ఆరోగ్యము కానీ, నీ ఐశ్వర్యం కానీ, నీకు వచ్చే మంచి పేరు కానీ, ప్రఖ్యాతులు కానీ అవన్నీ విస్తరించబడతాయి. అందుకే ఆ దినము వస్తుందంట. దేవునిలో నీవు నిలకడగా ఉంటే ఆ పడుతూ లేస్తూ ఉన్నటువంటి విశ్వాసాన్ని ఇక వదిలిపెట్టి దృఢమైన విశ్వాసాన్ని పొందుకుంటావు. ఎప్పుడైతే దృఢమైన విశ్వాసాన్ని పొందుకుంటావో నీ ఆత్మీయ గోడలు దృఢంగా ఉంటాయి. శత్రువు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా దానిని ఛేదించలేడు, పడగొట్టలేడు. అప్పుడు దేవుడు నీ యొక్క విశ్వాసమును బట్టి నిన్ను హెచ్చిస్తాడు, నీ సరిహద్దులను విశాలపరుస్తాడు. అట్టి రీతిగా మనమందరము స్థిరమైన శాశ్వతమైన ఆశీర్వాదంలోనికి అడుగు పెట్టగలుగుతాము. కాబట్టి ప్రియులారా, అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి విశ్వాసాన్ని మనము మొదట బలపరుచుకుందాం, విశ్వాసంలో ఎదుగుదాము. దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉంటే దృఢమైన ఆత్మీయ స్థితిని కలిగి ఉంటాము. అప్పుడు మనము తిరిగి పడిపోము. మరి అట్లాగా ఉండటానికి దేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినము మా జీవితాల్లో అనుగ్రహించినందుకే వందనాలు తండ్రి. ఇదిగో మరి నీ యొక్క పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాం. గొప్ప వాక్కు చేత, వాగ్దానం చేత మమ్మల్ని ఆదరించినందుకు వందనాలు. మరి మా గోడలు మరలా కట్టించేటువంటి దినము ఈ దినము నుంచే మీరు ప్రారంభించండి. మా విశ్వాసం అనేటువంటి గోడ, ఆత్మీయ స్థితి అనేటువంటి గోడ దృఢంగా ఉంచుకొని శత్రువు ఏ దాడి చేసినా కూలిపోకుండా ఉండే విశ్వాసంలోనికి మేమందరము నడిచి మా సరిహద్దులు విశాలపరచబడే ఆశీర్వాదం నీ అందరి నీ యొద్ద నుంచి పొందుకొని స్థిరమైన ఆశీర్వాదంలో నిలిచి ఉండేటువంటి కృప మా అందరికీ అనుగ్రహించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.